మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క ఫెస్టివల్ డేస్ లో మరి అందరు కూడా మీ మీ స్థానిక సంఘాల్లో దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మూడో లైన్ చూద్దాం చూడండి. అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. ఇక్కడ అపోస్తుల కార్యముల గ్రంథములో దావీదును గురించి ప్రస్తావింపబడిందండి. దావీదును బట్టి దేవుడు ఏమని సాక్ష్యం ఇచ్చాడంటే, నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడండి. అంటే దావీదు దావీదంటే దేవునికి ఇష్టం. దావీదుని బట్టి దేవుడు ఎంతో సంతోషించాడు. నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అంటున్నాడు. దేవునికి ఇష్టంగా ఉండటం అది ఎంత గొప్ప ధన్యత అండి. దేవుడే ఇష్టపడే స్థాయికి దావీదు ఎదిగాడంటే దావీదు యొక్క ఆధ్యాత్మిక జీవితం ఎంత గొప్పగా అద్భుతంగా ఉందో చూద్దాము. మరి ఈ రోజు దేవుడు నీ యొక్క జీవిత విధానాన్ని బట్టి, నీ దైవ భక్తిని బట్టి, నీ నీవు దేవుని ఎడల నువ్వు చేస్తున్న భక్తిని బట్టి దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, నీవు దేవుని ఇష్టానుసారుడివి. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు దేవుని ఇష్టానుసారుడవైన మనుష్యుడవి. దేవుని దేవునికి నువ్వంటే ఇష్టం. ఈరోజు దేవుని వాగ్దానం, దేవునికి నీవంటే ఇష్టం అంటే మనము నార్మల్ భాషలో, వాడుక భాషలో నేను చెప్తున్నాను, దేవుడికి నీవంటే ఇష్టం. దేవుడు ఇష్టపడితే అది ఎంత గొప్పగా ఉంటుందండి. ఎందుకంటే ఒకళ్ళ మీద మనకి ఇష్టం ఉన్నప్పుడు మనం ఏది చేయటానికైనా ఇష్టపడతాం, అవును కదా? వారిని ప్రేమిస్తున్నామంటే, వారిని ఇష్టపడుతున్నామంటే వారి ఇష్టాన్నే మన ఇష్టంగా తీసుకుంటాం. మన ఇష్టాలన్నీ చంపుకొని వారి ఇష్టాన్ని నెరవేర్చడానికి మాత్రమే సిద్ధపడతాం. లోకంలో ఉన్న మానవ స్వభావమే మనది, మనకు అలా ఉంటే మరి దేవుడు మనల్ని ఇష్టపడితే దైవిక స్వభావం ఇంకెంత గొప్పగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. అందుని బట్టి దేవుడికి నీవంటే ఇష్టం కాబట్టి దైవ చిత్తంలో నువ్వు ఏదైతే దేవుని మీద ఆనుకుని ఆయన్ని అడుగుచున్నావో అవన్నీ నువ్వు పొందుకుంటావు. నూతన సంవత్సరంలోకి రాబోతున్న నీ జీవితంలో ఒక నూతనమైన అద్భుతమైన ఆధ్యాత్మిక జీవితాన్ని ఆయన నీ ఎడల జరిగించబోతుండగా దేవునికి నీవంటే ఇష్టం, దేవునికి నువ్వంటే ఇష్టం కాబట్టి దేవుడు తన చిత్తంలో, తన ప్రణాళికలో, తన తలంపుల్లో నీ ఉన్నావు. నీ యొక్క జీవిత విధానం, భవిష్యత్ అంతటిని కూడా ఆయన చేతుల్లో నువ్వు పెట్టి ఆయన మీద ఆధారపడి నీ ప్రవర్తన అంతటి మీద ఆయనకు అధికారం ఇచ్చినట్లయితే గొప్ప కార్యాలు చూస్తావండి. ఇట్టి కృపను అందరం పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానమును బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఎవరెవరైతే తండ్రి ఇంకా లోకంలో పాపంలో శాపంలో ఉండి ఇంకా విడుదల లేని స్థితిలో, రక్షణ మారు మనసు లేని స్థితిలో, దేవుని ఇష్టములో లేని బిడ్డలు ఉన్నారు, దేవునికి ఆయాసకరంగా జీవిస్తూ ఆయా లోకపరమైన జీవితాలు జీవిస్తున్నారు, వారికి ఇప్పుడే విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి. అద్భుతమైనటువంటి జీవిత విధానంలో బిడ్డల్ని బలపరచండి. భారతదేశాన్ని దీవించండి. ఈ ఫెస్టివల్ డేస్ లో ఏ కీడు, ఏ అపాయాలు ఏ గృహాల్లో, ఏ స్థానిక సంఘాలలో జరగకుండా ప్రభా నీ చల్లని మేఘ స్తంభం మా మీద ఉంచి నీకే ఈ రోజు బర్త్డే జరుపు వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.